ఒక కథ విందామండి. బిచ్చగాడు శివపార్వతులు. శివపార్వతులు ఆది దంపతులు. పార్వతి దయార్ద్ర హృదయం కలిగింది అంటారు. ఒకరోజు శివపార్వతులు ఆకాశయానం చేస్తూ ఉంటే పార్వతి ఒక బిచ్చగాడిని చూపించి, అతడెంత దయనీయంగా ఉన్నాడో చూడండి, అతనికి ఏదైనా సాయం చేయండి అని. శివుడు ఎన్నో మార్గాల్లో మనుషుల బాధల కారణాలు వివరించడానికి ప్రయత్నించాడు. కానీ పార్వతి ఒప్పుకోలేదు. అవన్నీ పక్కన పెట్టండి, మొదట ఆ బిచ్చగాడి దరిద్రం పోవడానికి మీరు ఏమైనా చేయండి అని అనగలిగింది ఆమె. చివరికి తప్పనిసరి శివుడు పార్వతి కోరిక తీరుస్తా అన్నాడు. బిచ్చగాడు ఒక దారంటే వెళ్తున్నాడు. ఆ దారిలో ఎవరూ లేరు. ఒక బంగారు ఇటుకను అతను వస్తున్న దారిలో పడేశాడు శివుడు. బిచ్చగాడి భుజానికి ఒక జోలి ఉంది. ఆ రోజంతా బిచ్చం ఎత్తుకుని తన ఇంటికి వెళ్తున్నాడు. తన దరిద్రం గురించి ఆలోచించుకుంటూ పోతున్నాడు ఆయన. అతనికి ఉన్నట్టుండి ఒక ఆలోచన వచ్చింది. ఎప్పటి నుంచో అతను చూపు మందగించినట్టు అతనికి అనుమానం. తను ముసలివాడి కాకముందే చనిపోతే మంచిది, లేకుంటే చూపు పూర్తిగా పోయి గుడ్డివాడై అప్పటి పరిస్థితి ఏమిటి? ఇక గుడ్డివాడైనా బెచ్చం ఎత్తుకోక తప్పదు. కళ్ళు పోయినప్పుడు తను ఎలా నడుస్తాడో తనను తాను పరిష్కరించుకోవాలంటే పరీక్షించుకోవాలన్న ఆలోచన వచ్చిందట అతనికి. వెంటనే కళ్ళు మూసేసుకుని చేతులు అటు ఇటు వెతుకుతున్నట్టు నటిస్తూ నడవడం మొదలెట్టాడు. అలా నడుస్తూ తన ముందున్న బంగారు ఇటుకను కూడా దాటి వెళ్ళిపోయాడు. తర్వాత కళ్ళు తెరిచి మొత్తానికి కళ్ళు లేకుంటే నడవడం కష్టమే అనుకున్నాడు. ఆకాశం నుంచి శివపార్వతులు జరుగుతున్నదంతా చూస్తూ ఉన్నారు. బిచ్చగాడు బంగారు ఇటుకను చూడకుండా వెళ్ళిపోయాక పార్వతిని చూసి నవ్వి శివుడు అన్నట్ట, చూసావు కదా, ఇతనికే కాదు ఎంతమందికో ఎన్నో అవకాశాలు వస్తూ ఉంటాయి, కానీ ఉపయోగించుకునే వాళ్ళు కొంతమందే ఉంటారు అన్నాడు. అదండి కథ. చేతికొచ్చిన దాన్ని కూడా ఆయన ఆ టైంలోనే కళ్ళు మూసుకుని ప్రయోగం చేయటం చూడండి. మనకి రాసి పెట్టుంటేనే వస్తుందేమో అంటారు చూసారా, అలాగే ఉంది ఇప్పుడు పరిస్థితి. వాడికి రాసి పెట్టలేదు కాబట్టి వెళ్ళిపోయాడు. కళ్ళు అక్కడికి వచ్చిన కళ్ళు మూసుకుని వెళ్ళిపోయాడు. దారుణం అన్నమాట. Thank you.